అండి, welcome back to our channel Good Energy Tarot. ఈ రోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మీరు ఒకవేళ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటే కనుక మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్య ఏం జరుగుతుంది, వాళ్ళ రిలేషన్షిప్ అన్నది ఇప్పుడు ఎలా ఉంది, నియర్ ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది. ఓకే, అండ్ అసలు మీ పర్సన్ మీకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారా, అసలు మీ పర్సన్ మీ గురించి కూడా ఏమనుకుంటున్నారు అన్నది కూడా చూద్దాం. సో ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. సో క్లాసెస్కి అయితే మనీ అయితే పే చేయాలి. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఫస్ట్ మీ పర్సన్ వర్సెస్ థర్డ్ పార్టీ చూద్దాం. దాని తర్వాత మీ గురించి అండ్ మీ పర్సన్ ఏమనుకుంటున్నారు అనేది కూడా చూద్దాం. సో వీడియోని లైక్ చేయండి, because మీరు లైక్ చేస్తేనే వీడియో అనేది చాలా మందికి రీచ్ అవుతుంది. లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఓకే, సో మీ పర్సన్ పా మీ థర్డ్ పార్టీకి అండ్ మీ పర్సన్కి మధ్య రైట్ now ఏం జరుగుతుంది? ఫస్ట్ మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి? Okay, Knight of Pentacles, Ace of Swords, Four of Cups, Six of Swords, Four of Wands and Judgment. ఇక్కడ చాలా మిక్స్డ్ ఎమోషన్స్ అయితే కనిపిస్తున్నాయి నాకు. ఈ రిలేషన్షిప్ అన్నది స్టెబిలిటీ వైపుకు ఖచ్చితంగా వెళ్తుంది. మీ పర్సన్ ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో స్టెబిలిటీ ఇవ్వాలి అని అయితే అనుకుంటున్నారు. Because me person ఈ పర్సన్ లేకుండా ఉండలేకపోతున్నారు. ఇక్కడ నేను మెయిన్ రిలేషన్షిప్ వైజే చూస్తున్నాను. అంటే మీ పర్సన్ వేరే పర్సన్తో రిలేషన్షిప్లో ఉన్నట్టు. ఒకవేళ ఇక్కడ మీ పర్సన్ ఎవరి పర్సన్తో రిలేషన్లో లేరు, ఓన్లీ ఫ్యామిలీయే అనుకుంటే కనుక థర్డ్ పార్టీ వాళ్ళు కూడా చూడొచ్చు. ఒకవేళ ఫ్యామిలీ అనుకున్న వాళ్ళు ఇక్కడ మీ పర్సన్ మీ ఫ్యా వాళ్ళ ఫ్యామిలీ లేకుండా అస్సలు ఉండలేరు ఖచ్చితంగా. బట్ ఇక్కడ నేను ఎక్కువగా పర్సన్ ఊహించి చెప్తున్నాను, మీరు దాన్ని బట్టి మీరు రెజనేట్ చేసుకోవచ్చు.
మీ పర్సన్ తనకి ఎడిక్ట్ అయిపోయారు, ఎమోషనల్గా ఎడిక్ట్ అయిపోయారు ఖచ్చితంగా. తను ఒకవేళ మీ పర్సన్ ఆ థర్డ్ పార్టీ మాట్లాడకపోతే లోన్లీ ఫీల్ అవడం, మీరున్నారు అన్నది కూడా ఒక్కొక్కసారి మర్చిపోవడం, తన గురించి ఎక్కువ ఆలోచించడం, వాళ్ళకి ఏం చేయాలి, లేదా వాళ్ళు వీళ్ళ మీద కోపమించినప్పుడు వాళ్ళకి క్లారిటీ ఇవ్వడం, సారీ చెప్పడం. ఖచ్చితంగా ఇక్కడ నాకు మీ పర్సన్ తనకి హండ్రెడ్ పర్సెంట్ తన కంట్రోల్లో వెళ్ళిపోయినట్టే కనిపిస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఇక్కడ ఒక స్టెబిలిటీ అండ్ ఒకవేళ సెకండ్ మ్యారేజ్ కూడా చేసుకోవాలనే ఒక ఆలోచన కూడా ఉన్నట్టు నాకు కనిపిస్తుంది ఇక్కడ. Because knight of pentacles అంటే హానెస్ట్ కార్డ్, హానెస్టీకి సంబంధించిన కార్డ్. ఓకే, మీతో రిలేషన్షిప్ గురించి నెక్స్ట్ చూద్దాం. బట్ మీతో ఎలా ఉన్నా ఇక్కడ మాత్రం ఈ రిలేషన్షిప్లో తను చాలా హానెస్ట్గా ఉన్నారు. అంటే ఈ పర్సన్ని మ్యారేజ్ చేసుకోవాలనడానికి కూడా సిద్ధపడి ఉన్నారు. అండ్ ఈ పర్సన్ మాట్లాడకపోతే ఎమోషనల్గా లో ఫీల్ అవ్వడం, తన వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోవడం, అండ్ గొడవలు ఏదైనా జరిగితే తినే ముందు ప్యాచప్ చేసుకోవడం, సిక్స్ ఆఫ్ సోర్డ్స్. కొంతమంది ఇక్కడ మీరు మీ person and third party long distance relationship అనమాట. బట్ ఏదేమైనా సరే ఇక్కడ four of wands and knight of pentacles, అందుకే చెప్తున్నాను. ఇక్కడ మీ పర్సన్ తన్ని మ్యారేజ్ చేసుకోవడానికి కూడా సిద్ధపడుతున్నారు. ఈవెన్ తను ఆల్రెడీ మ్యారీడ్ అయినా సరే మళ్ళీ తను ఇంకోసారి సెకండ్ మ్యారేజ్ చేసుకొని చేసుకోవాలి ఆర్ సీక్రెట్గా చేసుకుని కూడా ఉండుంటారు, మీకు చెప్పకపోయి ఉండొచ్చు. ఇక్కడ నాకు మ్యారేజ్ కనెక్షన్ లాగే కనిపిస్తుంది. ఓకే, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా చాలామంది బయట ఒక వైఫ్ని మ్యారేజ్ చేసుకుని మళ్ళీ తెలియకుండా ఇంకొకరిని సీక్రెట్గా మ్యారేజ్ చేసుకుంటున్నారు. ఖచ్చితంగా నాకు అలాంటి మ్యారేజ్ సిచ్యువేషన్ లాగే కనిపిస్తుంది. ఒకవేళ మీ పర్సన్ ఇంకా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోలేదు, మీరు రిలేషన్షిప్లో ఉన్నారు, బట్ ఇక్కడ ఈ పర్సన్ ఇంకొకరితో రిలేషన్షిప్లో కూడా, అంటే పెళ్ళైన వ్యక్తితో రిలేషన్షిప్లో ఉన్నట్టు నాకు కనిపిస్తుంది. ఒకవేళ మీరు అన్మ్యారీడ్ అయి ఉంటే కనుక, మీ పర్సన్ థర్డ్ పార్టీ ఉంటే కనుక ఇక్కడ వేరే మ్యారేజ్ ఆల్రెడీ మ్యారీడ్ అయిన వ్యక్తితో రిలేషన్షిప్లో ఉన్నట్టయితే నాకు కనిపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ ఏం చెప్తున్నారంటే, ఓకే నాకు మ్యారేజ్ అయిపోయినా ఓకే నేను ఇంకా మ్యారేజ్ చేసుకోలేదు, నీ దగ్గరే ఉంటాను, ఒకవేళ నాకు మ్యారేజ్ అయినా నేను ఈ రిలేషన్ అయితే వదలను. సో ఇలాంటి మాటలు అయితే చెప్పడం అయితే జరుగుతుంది మీ పర్సన్ ఈ పర్సన్కి. బట్ ఎక్కువగా ఇక్కడ మీ పర్సనే తనకి స్టెబిలిటీ ఇవ్వాలి, చాలా బాగా చూసుకోవాలి, తను లేకపోతే ఉండలేనన్న ఫీలింగ్తో ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, or Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు. సో థర్డ్ పార్టీ మీ పర్సన్తో ఎలా ఉంటున్నారు, తన ఫీలింగ్స్ ఏంటి, ఇంటెన్షన్స్ ఏంటి అన్నది చూద్దాం. థర్డ్ పార్టీ ఎలా ఫీల్ అవుతున్నారు అని, అప్పుడు ఎవరు ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తున్నారు రిలేషన్షిప్లో అన్నది మనకు ఒక క్లారిటీ వస్తుంది.
థర్డ్ పార్టీ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. ఓకే, ఇక్కడ థర్డ్ పార్టీ కూడా మీ పర్సన్ దగ్గర నుంచి ఒక రికగ్నైజేషన్, అంటే తను ఒక రిలేషన్షిప్లోనే ఉన్నాను, తనకి ఒక గుర్తింపు అయితే కోరుకుంటున్నారు. ఖచ్చితంగా ఈ పర్సన్ ఒక న్యూ బిగినింగ్ కావాలి అని మీ పర్సన్ అడగడం జరుగుతుంది. అది మ్యారేజ్ అవ్వచ్చు, లేదా నలుగురికి మన రిలేషన్షిప్ గురించి చెప్పు అని అడగడం దాని గురించి కావచ్చు. ఒకవేళ అలా చేయకపోతే నేను నీతో మాట్లాడను. ఖచ్చితంగా ఇక్కడ మీ పర్సన్ ఈ పర్సన్కి చాలా అట్రాక్ట్ అయి ఉన్నారు. ఈ పర్సన్ చాలా మ్యానిపులేటివ్ మెజిషియన్ ఎనర్జీ. మీ పర్సన్ని ఎలా మ్యానిపులేట్ చేయాలో అలా మ్యానిపులేట్ చేసుకుని ఈ ప మీ పర్సన్ని ఈ పర్సన్ గ్రిప్లో అయితే పెట్టుకోవడం జరిగింది. యా, తినైతే మీ పర్సన్తో ఒక న్యూ బిగినింగ్ అయితే కోరుకుంటున్నారండి. తనకు ఒక గుర్తింపు కావాలి, లేదా సెకండ్ మ్యారేజ్కైనా సిద్ధం. సో అందుకే మీ పర్సన్ ఖచ్చితంగా మీతో సరిగ్గా ఉండకపోవడం అవ్వచ్చు, లేదా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి బయటకు ఎందుకు రావట్లేదు అంటే వీళ్ళ రిలేషన్షిప్ అనేది చాలా చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది ప్రస్తుతానికి. ఎప్పుడు ఇలాగే ఉంటుందంటే చెప్పలేము. ప్రస్తుతం ఎనర్జీ ప్రకారం అయితే ఇది చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎస్, ఇక్కడ మీ person Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు. ఈ రిలేషన్షిప్ అనేది చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. బట్ ఇక్కడ మెజిషియన్ తిను ఖచ్చితంగా అట్రాక్ట్ చేసే మీ పర్సన్ లైఫ్లోకి వచ్చారు. బట్ ఇక్కడ తిను కూడా ఇప్పుడు మీ పర్సన్ నుంచి ఒక లైఫ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఆల్రెడీ మ్యారీడ్ అయిన మ్యారేజ్ అని తెలి మ్యారేజ్ అయిందని తెలిసినా, మ్యారీడ్ అని తెలిసినా ఇక్కడ ఈ పర్సన్ గివ్ అప్ ఇవ్వడానికి అయితే సిద్ధంగా లేరు. వీళ్ళిద్దరు రిలేషన్షిప్ ఫ్యూచర్ చూద్దాం. దాని తర్వాత మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు అన్నది కూడా చూద్దాం. Six of wands, five of pentacles, two of pentacles and strength card. Yes, ఇద్దరు ఈ రిలేషన్షిప్ని ఒక సక్సెస్ఫుల్ రిలేషన్షిప్ ఆర్ మ్యారేజ్ కింద కన్వర్ట్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ జగల్ అవుతున్నారు. ఒకసారి క్లారిఫై చేద్దాం. ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి వీళ్ళిద్దరి మధ్య.
బట్ ఈ రిలేషన్షిప్ ఇప్పట్లో ఎండ్ అయిపోతుందని అయితే నేను అనుకోవడం లేదు. Because కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నా సరే ప్రస్తుతానికైతే ఎండింగ్ అయితే కనిపించడం లేదు. అలాగనే ఒక స్టెబిలిటీ హండ్రెడ్ పర్సెంట్ స్టెబిలిటీ ఉంది రిలేషన్షిప్లో నేను చెప్పట్లేదు. ఖచ్చితంగా ఈక్వల్ గివ్ అండ్ టేక్ అయితే ఉంది. బట్ అప్పుడప్పుడు వీళ్ళిద్దరి మధ్య కూడా ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. Because వీళ్ళు ఆల్రెడీ ఇల్లీగల్ రిలేషన్షిప్లోనే ఉన్నారు. సో ఆబ్వియస్గా ట్రస్ట్ ఇష్యూస్ అనేవి నార్మల్. సో ఖచ్చితంగా ట్రస్ట్ ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి. సో నియర్ ఫ్యూచర్లో ఎస్ వీళ్ళ రిలేషన్షిప్ అయితే కంటిన్యూ అయ్యే అవకాశం కనిపిస్తుంది. బట్ కొన్ని డిస్టర్బెన్సెస్ అయితే నాకు కనిపిస్తున్నాయి. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, టారస్ అయి ఉండొచ్చు, earth sign or Leo fire sign అయి ఉండొచ్చు. బట్ ఈ రిలేషన్షిప్ అయితే ఇప్పట్లో బ్రేక్ అయ్యేలా అయితే నాకు కనిపించడం లేదు. అసలు మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు, మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటన్నా చూద్దాం. మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు? Two cards. మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి మీ గురించి? ఏ ఇక్కడ మీ పర్సన్ మీ గురించి అయితే పాజిటివ్గానే అనుకుంటున్నారు. తను వేరే రిలేషన్షిప్లో ఉన్నా సరే ఈ మ్యారేజ్ని అయితే బ్రేక్ చేయాలని అయితే అనుకోవడం లేదు. మీకు మేబీ ఎమోషనల్గా అవైలబుల్ ఉండకపోవచ్చు, మేబీ కొంతమందికి ఎమోషనల్గా అవైలబుల్ కూడా ఉంటూ ఇక్కడ మీ పర్సన్ వేరే రిలేషన్షిప్ని కంటిన్యూ చేస్తున్నారు. అందుకే ఇక్కడ మీకు ఈ రిలేషన్షిప్ని వదిలేయాలా వద్దా అనే థాట్ అయితే వస్తుంది. Because me person మీకు అన్నీ చేస్తున్నారు, బట్ తన వీక్నెస్ ఏంటంటే వేరే రిలేషన్షిప్ని మెయింటైన్ చేయడం. సో దానివల్ల మీరు ఏ డెసిషన్ తీసుకోవాలో మీకు అర్థం కావడం లేదు. బట్ ఇక్కడ మీ పర్సన్ కూడా మీ మీద కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. లైక్ మీ లైఫ్లో ఇంకెవరో ఉన్నారు అనే ఒక థాట్ కూడా మీ పర్సన్కి ఉంది. మీ మీద స్పై చేయడం, ఎందుకంటే ఇక్కడ three king of cups, knight of cups and king of pentacles వచ్చినాయి. ఖచ్చితంగా మీ పర్సన్కి కొంచెం ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి, మీ లైఫ్లో ఇంకా ఎవరైనా ఉన్నారని. బట్ మీ పర్సన్ అయితే ఈ రిలేషన్షిప్ బ్రేక్ చేయాలని అయితే అనుకోవడం లేదు. చాలా లైక్ వెరైటీగా ఉంది రీడింగ్. సో మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ చూద్దాం. బట్ మీ మీద స్పై చేస్తున్నారు, కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నట్టు కనిపిస్తున్నాయి నాకు మీ పర్సన్కి మీ మీద.
Six of cups, five of cups, nine of cups. చెప్పాను కదా, మీ పర్సన్కి రిలేషన్షిప్ అయితే బ్రేక్ చేసుకోవాలని లేదు, ఖచ్చితంగా కలిసే ఉండాలి అనుకుంటున్నారు. Ten of swords. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు, are Gemini air sign అయి ఉండొచ్చు, టారస్ ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు. సో ఇక్కడ నాకు కూడా మీ రిలేషన్ బ్రేక్ అయినట్టయితే నాకు కనిపించడం లేదు. మీరు ఎస్ మీరైతే ఇక్కడ పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నది మీరే. మీకు because ఒకవేళ మీ పర్సన్ థర్డ్ పార్టీలో ఉన్నారు మీకు ఆల్రెడీ తెలిస్తే మీరు చాలా సఫర్ అవుతున్నారు, తనతో మింగిల్ అవ్వడానికి అయితే అసలు ఇష్టపడట్లేదు. బట్ మీ పర్సన్ మాత్రం మీకు ఏదైనా చెప్తూ ఉండొచ్చు, అదేమీ లేదు ఇది అది అని. బట్ మీ పర్సన్ మీ రిలేషన్ బ్రేక్ చేయకూడదు అనుకుంటున్నారు, అట్ the same time అక్కడ థర్డ్ పార్టీని కూడా వదలాలని అయితే అనుకోవడం లేదు. బట్ మీరే ఇక్కడ చాలా సఫర్ అవుతున్నారు. Again three of cups, it's a third party situation. ఇక్కడ మీ ఇద్దరు రిలేషన్షిప్లో బ్రేక్ అయ్యే అవకాశం కనిపించట్లేదు, బట్ ఎక్కువ మీరే సఫర్ అవుతున్నారు. ఇక్కడ ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరే ఎక్కువ చాలా సఫర్ అవుతున్నారు అండ్ మీకు చాలా స్ట్రగ్లింగ్గా ఉంది ఇదంతా. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. Four of pentacles, two of wands and wheel of fortune and empress. So నిజంగా థర్డ్ పార్టీ సిచ్యువేషన్, మీ పర్సన్ వేరే వాళ్ళతో రిలేషన్లో ఉన్నారని మీకు తెలిసిన తర్వాత మీరు ఒక డెసిషన్ తీసుకోండి. మీ సెల్ఫ్ రెస్పెక్ట్, ఎంప్రెస్ ఎనర్జీ, మీ సెల్ఫ్ రెస్పెక్ట్ ఫోకస్ చేయండి. ఒకవేళ మీరు ఒక ఆప్షన్గా ఉండిపోవాలనుకుంటే ఉండొచ్చు, లేదా అనుకుంటే మీ పర్సన్ దగ్గర నుంచి వచ్చేయచ్చు, లేదా మీ పర్సన్ చేంజ్ చేసుకోవచ్చు. సో మీరు ఇందులో ఏది చేయగలరో అది ఆలోచించండి. ఒకవేళ మీ పర్సన్ నిజంగా మిమ్మల్ని మోసం చేస్తున్నారు అని అంటే ఒక స్టెప్ బ్యాక్ తీసుకుని మీరు ఎమోషనల్గా అన్అవైలబుల్గా ఉండండి మీ పర్సన్కి. అదే చెప్తుంది యూనివర్స్. మీ గురించి మీరు టేక్ కేర్ తీసుకోండి. Because మీరు తనకి డోర్ మ్యాట్లా ఉంటే కనుక మీ వాల్యూ మీ పర్సన్కి ఎప్పటికీ తెలిసి రాదు. సో ఎనర్జీ ఒరకల్ మెసేజెస్ చూద్దాం. విక్టరీ. ఎవరైతే కన్సిస్టెంట్ హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారో, సక్సెస్ రావట్లేదు అనుకుంటారో, వెరీ సూన్ మీకు సక్సెస్ అయితే వస్తుంది. బ్రోకెన్ హార్ట్. ఎవరైతే right now heart break feel అవుతూ ఉంటారో, చాలా సఫరింగ్ ఎనర్జీలో ఉన్నారో, మీరు హీల్ అవ్వాలి. హీలింగ్ అనేది చాలా చాలా important. And rest and rejuvenation. Yes, మీరు డైలీ చేసే టాస్క్ నుంచి అయితే మీరు రెస్ట్ తీసుకోవాలి, which is very very important. And nothing is at set in stone. Yes, మీ రిలేషన్షిప్లో మీరు ఏమనుకున్నా సరే ప్రస్తుతానికైతే మీ రిలేషన్షిప్ సరిగ్గా లేదు అని అర్థం. మీరు రియాలిటీని యాక్సెప్ట్ చేయాలి. A new romantic cycle begins, new moon in Libra. ఇక్కడ మీలో కొంతమంది, మీలో ఎవరైతే వీడియో చూస్తున్నారో మీకు కూడా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో మీరు ఒకవేళ మీ పర్సన్ని చీట్ చేయడం తర్వాత మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేయడం స్టార్ట్ చేశారంటే దాన్ని ఎలా సరిదిద్దుకోవాలన్నది కూడా మీ చేతిలోనే ఉంటుంది. సో ఇదన్నీ మీ రీడింగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్ నెంబర్ ఉంటుంది, స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి. Thank you so much.